ఓం శ్రీమాత్రే నమః. ఓంకార పంజరసుఖీం ఉపనిషదుద్యానకేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీం. జగన్మాత దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రమాణం సమర్పిస్తూ చౌటుప్పల్ మాణిక్యాంబా సమేత పుణ్యలింగేశ్వర స్వామివారి యొక్క దివ్య దేవాలయంలో మాణిక్య అమ్మవారి యొక్క దేవీ నవరాత్ర మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా సాగుతున్నాయి. ఈ రోజున నాలుగవ రోజు కాత్యాయని అని పేరు కలిగినటువంటి ఒక దివ్యమైనటువంటి అమ్మవారి అలంకారం. కాత్యాయని అమ్మవారు కోరినటువంటి వరములు ఇస్తుంది. ఈ కాత్యాయనిని గనక వేడుకున్నట్లయితే సకాలంలో వివాహములు అవుతాయి. ఈ కాత్యాయని అమ్మవారి యొక్క దివ్య కరుణా కటాక్ష వీక్షణములు మహాభాగవతంలో చక్కగా వర్ణించారు. ఒకానొక సమయమున గోపికా సమూహమంతా శ్రీకృష్ణ పరమాత్మయే తన పతిగా ఎన్నుకున్నారు. ఈ ఒక వ్రతం చేశారు. ఒక కోరిన కోరిక నెరవేరాలి అంటే జగన్మాతను ముడుపులు కట్టుకొని జగన్మాతను ఆరాధించాలి. ఆ ఆరాధించినటువంటి జగన్మాత పేరే కాత్యాయని. కాత్యాయని అమ్మవారి యొక్క దివ్య అలంకారాన్ని చూచి ఆ అలంకారంతో ఆ కన్యలు గనక మనం అమ్మవారిని కుంకుమతో పూజ చేస్తే యోగ్యుడైనటువంటి భర్త, మనసిరిగినటువంటి భర్త వస్తాడు. ఏ స్త్రీకైనా యోగ్యుడైనటువంటి భర్త, మనసిరిగినటువంటి భర్త కంటే ఆమె జీవితంలో అష్టైశ్వర్య భోగభాగ్యాలకి ఏమీ అక్కరలేదు. ఎన్ని సంపదలున్నా, సిరులు సంపదలు ఎన్ని ఉన్నా, ఎంత విద్యావేత్త అయినా అనుకూలుడైనటువంటి భర్త గనక లేకపోతే ఆమె జీవితమంతా నరకప్రాయంగా ఉంటుంది. చూడడానికి భవనాల్లోనే ఉంటారు, కానీ మనసంతా అరణ్య రోదనలాగా ఉంటుంది. సీతారాములు సుఖంగా ఉన్నారు అంటే కారణమేమిటి? అనుకూలుడైనటువంటి భర్త నాకు దొరకగా అంతఃపురము నాకెందుకన్నది. అలాగే రాముడు కూడా యోగ్యురాలైనటువంటి మనసెరిగినటువంటి భార్య నాకు లభింపగా నాకు కావలసినదేమున్నది? ఈ రాజ్యముల కంటే భార్యాభర్తల యొక్క దివ్యమైనటువంటి ప్రేమానురాగాలు, అనురాగం, ఆనందం, సంతోషం. అందుచేతనే గోపికలందరూ కూడా కాత్యాయని వ్రతాన్ని ఆచరించారు. కాత్యాయని వ్రతాన్ని తెల్లవారుజామున చక్కగా పూజ చేశారు. ఈ కాత్యాయని అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహంతో సమస్త శుభములు కలుగుతాయి. అంతేకాదు, ఈ కాత్యాయనియే గౌరీదేవి. అందుచేతనే కన్యలు కూడా అమ్మవారిని ఆరాధిస్తారు. ఒక చిన్ని ఉదాహరణ, రుక్మిణీదేవి రుక్మిణీదేవి ఆరాధించింది ఊరు బయట ఉన్నటువంటి గౌరీ ఆలయంలోనైనా ఈమె కూడా కాత్యాయనియే. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతుగదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాసి వికదమ్మ హరిన్పతి సేయుమమ్మ నిన్ను నమ్మిన వారికెన్నడును నాశము లేదు గదమ్మ ఈశ్వరీ. రుక్మిణీదేవి అంటుంది. అలాగే గోపికలందరూ కూడా కాత్యాయని వ్రతం చేస్తారు. కాత్యాయని వ్రతం చేస్తున్న సమయంలోనే తెల్లవారుజామున గోపికలందరూ వెళ్ళి కొలంలో ఆ వస్త్రములన్నీ ఒడ్డున వేసి దిగంబరుడై స్నానం చేస్తూ ఉంటారు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఆ వస్త్రములను తీసుకుంటాడు. ఇక్కడనే కొంచెం చాలామందికి వస్త్రాపహరణం జరిగింది, ఏదో రకరకాలుగా చెప్తారు పరమాత్మని. పరమాత్మ ఏం చెప్పాడో తెలుసునా? దేనికని మా వస్త్రములు ఇవ్వమంటే, పిచ్చివాళ్ళలారా, మీరు వస్త్రహీనులై స్నానం చెయ్యవచ్చునా? నన్ను భర్తగా స్వీకరిస్తున్నారు, బాగుంది. నోములు వ్రతాలు చేసేటప్పుడు స్నానాలుగైనా దిగంబరులై చెయ్యకూడదు అని స్నానం, మీ వ్రతం ఎలా ఫలిస్తుంది? అందుకని వాళ్ళు చేసేటువంటి ఆ చిలిపి పనులను చిలిపివాడు గనక చిలిపిగానే సమాధానం చెప్పి వాళ్లకు సన్మార్గాన్ని కలిగించినటువంటి మహానుభావుడు శ్రీకృష్ణ భగవానుడు. అంతేగాని వస్త్రాలు కాజేశాడు దొంగ అనేటువంటి భావనగా భాగవతం ఎప్పుడూ చూడకూడదు. మనకు చక్కగా చదువుతుంటే అన్నీ అక్కడే రాస్తారు వ్యాసుల వారు కానీ పోతన వారు కానీ భాగవతం ఎందుకు ఈ పని చేశాడు అని. అయితే ఆ చదివేటువంటిది పండితులైనటువంటి వాళ్ళు మాత్రమే చదవగలరు. పామరులు ఏం చేస్తారు అంటే ద్వేషభావంతో చూస్తారు. కాబట్టి కాత్యాయని అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి అలంకారం సమస్త శుభములు కలిగించి వివాహము కానటువంటి వారికి వివాహమును అయ్యేటువంటి విధంగా చేస్తుంది కాత్యాయని అమ్మవారు. వీటన్నిటి కూడా వ్రతాలు, దీక్షలు, కంకణాలు, ధారణ, కథ అవన్నీ ఉంటాయి. ఈ అమ్మవారి యొక్క దివ్య అలంకారాలలో ఈ నాలుగవ రోజున చేసేటువంటి పుణ్య మనోహోన్నతమైనటువంటి అలంకారం ఈ కాత్యాయని అలంకారంగా భావింపబడుతుంది. అందుచేతనే అమ్మవారు హారను పుర్ర కిరీట కుండల విభూషిత వయవశోభిని, హారను పుర్ర కిరీట కుండల విభూషిత వయవశోభిని, కారణేశవర మౌళికోటి పరికల్ప్యమాన పదపీఠికాం కాలకాల ఫణిపాశ బాణధనురంకుశామరుణ మేఖలాం ఫాలభూతిలకలోచనాం మనసి భావయామి పరదేవతాం గంధసార ఘనసార చారుణవనాగవల్లి రసవాసినీం సాంధ్యరాగ మధురాధరాభరణ సుందరానన శుచిస్మితాం మంధరాయత విలోచనాం అమల బాలచంద్రకృతశేఖరీం ఇందిరా రమణ సోదరీం మనసి భావయామి పరదేవతాం. జగన్మాత యొక్క దివ్య అనుగ్రహం పొందాలి. ఈ అండాండ పిండాండ బ్రహ్మాండములను సృష్టించినది కనుకనే ఆమెను జగజ్జనని అంటారు. మన అమ్మని జనని అంటారు. అండాండం అంటే ఏంటి, పిండాండం అంటే ఏంటి, బ్రహ్మాండము అంటే ఏమిటి? అండములలో నుంచి వచ్చిన జీవరాశులందరినీ అండాండములు అంటారు. అంటే పక్షులు కానీ జలచరములు కానీ ఇవన్నీ ఈ జాతంతా అండాండం. పిండాండము అంటే మనం అమ్మ పొట్టలో ఒక రక్తపు ముద్దలా ఉంటాం, అందుచేత మనం పిండాండం. బ్రహ్మాండము అంటే సూర్యుడు, చంద్రుడు, అనంతమైనటువంటి ఖగోళములన్నీ కూడా బ్రహ్మాండం. ఇవన్నీ మన కంటికి కనపడుతున్నవి అంటే ఒక అమ్మ సృష్టింపబడింది, అమ్మ చేత సృష్టింపబడినది అని అర్థం. ఆ అమ్మనే జగజ్జనని అంటారు. అందుచేత ఆ అమ్మవారిని కాళిదాసు కూడా హే జగజ్జనని సుధా సముద్రాంతరుజ్జన్మణిద్వీప అని వర్ణిస్తాడు మహానుభావుడు. దండకంలో వర్ణిస్తాడు. మాతా మరకత శ్యామ అంటాడు ఆయన. ఈ లోకములందరికీ తల్లి అయినటువంటి దానివి నీవు. కాబట్టి అలాంటి జగజ్జనని యొక్క దివ్యమైనటువంటి అలంకారం మనకు చౌడుప్పల్ గ్రామంలో ద్వాదశ జ్యోతిర్లింగాల మధ్యలో పుణ్యలింగేశ్వర స్వామివారి యొక్క దివ్య సన్నిధిలో ఈ మాణిక్యాంబ అమ్మవారు ఉంటుంది. ప్రతి ఆలయాలలో, అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి క్షేత్రాలలో, సమస్తమైనటువంటి పుణ్యక్షేత్రాలలో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నా ఈ ప్రదేశమునందు విశేషమైనటువంటి యంత్రాత్మన, మంత్రాత్మన, తంత్రాత్మన అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి ఉత్సవాలు జరుగుతాయి. కాబట్టి సర్వమంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వయంత్రాత్మికే సర్వవర్ణాత్మికే సర్వశక్త్యాత్మికే సర్వరూపే జగన్మాతృకే హే జగన్మాతృకే పాహి మాం పాహి మాం పాహి పాహి. ఇంతటి వైభవోపేతంగా సాగేటువంటి దేవీ నవరాత్ర మహోత్సవాలు దేనికని అంటే మొన్న చెప్పుకున్నట్లుగా నవరాత్రములు ఎవరైతే జరుపుతారో దీక్షగా మళ్ళీ తల్లి గర్భంలో నవమాసములు మోయేసినటువంటి అవకాశమే లేదు. కాబట్టి అలాంటి కాత్యాయని జగన్మాత యొక్క దివ్య అనుగ్రహం మనమందరము పొందాలి. అలాంటి కన్యలు ముఖ్యంగా ఈ అమ్మవారిని ఆరాధించాలి. గౌరీ పూజ, ఈ గౌరీ పూజ తర్వాత ఈ కాత్యాయని అమ్మవారిని కన్యలు ఎక్కువగా ఆరాధించేది. కాబట్టి ఆరాధించి సమస్త శుభములు పొందవలసిందిగా కోరుకుంటూ స్వస్తి.